అనంతపురం జిల్లా ఇన్ఛార్జి మమ్మిడివరపు చిన్న సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు అంటే 7/10/2025న కళ్యాణదుర్గం తాలూకా సమీక్ష సమావేశం ఎంఆర్పిఎస్ మరియు ఎంఎస్పి. విషయం ఏంటంటే ఈ నెల 13 అనంతపురం జిల్లా అంబేద్కర్ భవనంలో జరిగే మాదిగల చైతన్య సభకు పద్మశ్రీ మందకృష్ణ అన్నగారు వస్తున్నారు. దానివల్ల గత 30 సంవత్సరాల పోరాటం తరువాత ఏబీసీ సాధించి మన జిల్లాకు మొట్టమొదటిసారిగా వస్తున్న సందర్భంగా ప్రతి గ్రామం నుండి తరలి రావాలని తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం మరియు మండలాల కమిటీలను కూడా ప్రకటిస్తున్నాం. అలాగే మాట్లాడుతూ ఎంఆర్పిఎస్ కళ్యాణదుర్గం తాలూకా కన్వీనర్గా మాదిగ వెంకటేష్ ఓబగానపల్లి మరియు ఎంఆర్పిఎస్ తాలూకా అధికార మరియు ప్రతినిధిగా శివమూర్తి మరియు జాకీ, అలాగే తాలూకా ప్రచార కార్యదర్శిగా శ్యాంసన్, ఎంఆర్పిఎస్ సోషల్ మీడియా కన్వీనర్గా వైఎం కార్తిక్, అలాగే ఎంఎస్పి తాలూకా కన్వీనర్గా రాయుడు మందలపల్లి, ఎంఎస్పి తాలూకా అధికార ప్రతినిధిగా వెట్టి తిప్పేస్వామి, ఎంఎస్పి కో కన్వీనర్గా వన్నూరు స్వామి అప్పిలేపల్లి, ఎంఎస్పి ప్రచార కార్యదర్శి యానకల్లా మైలర్, ఎంఎస్పి తాలూకా ప్రధాన కార్యదర్శిగా రామన్న అనుంపల్లిగా నియమించడం కూడా జరిగింది.
ఈరోజు కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ ఎంఆర్పిఎస్ ఎంఎస్పి సమీక్ష సమావేశం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నెల 13వ తేదీన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏబీసీ సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లా రాబోతున్నారు. మాదిగల చైతన్య మహాసభగా అనంతపురం అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తమై నియోజకవర్గ మండల స్థాయిలో ఉండబడే నాయకత్వాన్ని అలర్ట్ చేస్తూ మరికొంతమంది సీనియర్ని ఎంఆర్పిఎస్ అండ్ ఎంఎస్పి నియోజకవర్గ, తాలూకా, మండలాల వారిగా కన్వీనర్గా నియమించడం జరిగింది. ఆల్రెడీ మండల కమిటీలు ఉన్నాయి. మరి ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో ఉండబడే ప్రతి మాదిగ బిడ్డ వర్గీకరణ సాధన తర్వాత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వస్తున్న సందర్భంలో మన బాధ్యతగా మరో 100 ఏళ్ల భవిష్యత్తునిచ్చిన మహాగణుడు, మహానుభావుడు, సామాజిక పరివర్తకుడు మరి మందకృష్ణ మాదిగ గారికి స్వాగతం పలకడానికి ప్రతి గ్రామం నుంచి కూడా ఇంటర్, డిగ్రీ, పీజీ చదువుకుని 20 నుంచి 30 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లల్ని నూతనంగా నిర్మాణాలుగా చేయడం జరిగింది. అలాగే ప్రతి సీనియర్ నాయకులు గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న సీనియర్ని, అలాగే గత ఈ 2 సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్లో పనిచేస్తున్న వ్యక్తులు కూడా నియోజకవర్గాల వారిగా ప్రమోట్ చేయడం జరిగింది. మరి ఆ క్రమంలోనే కళ్యాణదుర్గం ఎంఆర్పిఎస్ నియోజకవర్గ కన్వీనర్గా మాదిగ వెంకటేశ్ మాదిగను, అధికార ప్రతినిధిగా శివమూర్తి అలియాస్ జాకీ మాదిగను, అలాగే ఎంఆర్పిఎస్ తాలూకా ప్రసార కార్యదర్శిగా మాదిగ శాంసన్ మాదిగను, ఎంఆర్పిఎస్ తాలూకా సోషల్ మీడియా కన్వీనర్గా వైఎం కార్తిక్ మాదిగను, మరియు ఎంఎస్పి మహాజన సోషలిస్ట్ పార్టీ కళ్యాణ్ దుర్గ నియోజకవర్గ ఎంఎస్పి కన్వీనర్గా మందలపల్లి రాయుడు మాదిగ, అలాగే కో కన్వీనర్గా, సారీ, అధికార ప్రతినిధిగా వెట్టి తిప్పేస్వామి మాదిగను, ఎంఎస్పి తాలూకా కో కన్వీనర్గా వన్నూరు స్వామి అప్లేపల్లి మాదిగను, ఎంఎస్పి నియోజకవర్గ ప్రసార కార్యదర్శిగా వెనకాల మైలారను, ఎంఎస్పి తాలూకా ప్రధాన కార్యదర్శిగా అనుంపల్లి రామన్న మాదిగను నియమించడం జరిగింది. అదే క్రమంలో మండలాల వారీగా మండలాల ఇన్ఛార్జీలుగా కళ్యాణదుర్గం నియోజకవర్గం 4 మండలాలకు ఇన్ఛార్జీలుగా కందూరు మండల అధ్యక్షుడిగా ఎంఎం వెంకటేష్ మాదిగను, కందూరు మండల ప్రధాన కార్యదర్శిగా కె ప్రసాద్ మాదిగను, బ్రహ్మసముద్రం మండల అధ్యక్షుడిగా కె జనార్దన్ మాదిగను, బ్రహ్మసముద్రం మండల ప్రధాన కార్యదర్శిగా అభిషేక్ మాదిగను, బ్రహ్మసముద్రం మండల ఉపాధ్యక్షుడిగా బొబ్బర్లపల్లి అనిల్ మాదిగను, బ్రహ్మసముద్రం రాయలప్ప దొడ్డి తిప్పేస్వామి వర్కింగ్ ప్రెసిడెంట్గాను, కుందుర్పి మండల అధ్యక్షుడిగా మందల సురేష్ మాదిగను, చెట్టూరు మండల అధ్యక్షుడిగా బొచ్చుపల్లి వెంకటేశ మాదిగను, చెట్టూరు మండల ఉపాధ్యక్షుడిగా పులికొంట వెంకటేశ మాదిగలను నియమించడం జరిగింది. ఆల్రెడీ మండలంలో పడే నూతన నిర్మాణం ఎంతో బాధ్యతగా చేయడం జరిగింది. మరి 13 జరిగే సమీక్ష సమావేశానికి ఇప్పుడు ఎవరినైతే ప్రకటించామో వారందరూ కూడా త్వరలో జిల్లా కమిటీ నిర్మాణం జరిగే లోపలనే పూర్తి నూతన నిర్మాణం గ్రామాల వారీగా గ్రామ కమిటీలు వేస్తూ, మండల కమిటీ నిర్మాణం చేస్తూ, ప్రతి గ్రామంలో దండోర జెండా దిమ్మ కట్టే విధంగా మరి ఈ 13వ తారీఖు సమావేశానికి నిర్మాణం పక్కన పెట్టి ఆ సమావేశం యొక్క విజయవంతానికి ప్రతి గ్రామం నుంచి ప్రతి మాదిబిడ్డ తరలి వెళ్ళే విధంగా ఆటో ద్వారా ప్రసారం చేసి, సోషల్ మీడియా ద్వారా ప్రసారం చేస్తూ కరపత్రాలు వస్తాయి. ఆ కరపత్రాల్ని ఆటోల ద్వారా ప్రసారం చేసుకుంటూ గ్రామ గ్రామాన దండోరా వేపించి ABCD సాధించిన తర్వాత అన్నగారు మొదటగా మన జిల్లాకు రాబోతున్నారు. అన్నగారు 100 ఏళ్ళు భవిష్యత్తు ఇచ్చిన ఆయనకి స్వాగతం పలకడానికి ప్రతి మాదిగ రావాలని ఇప్పుడు ఎవరైతే కన్వీనర్లుగా నియమించామో ఈ 5 రోజుల్లో కూడా ప్రతి వ్యక్తి పూర్తి సమయాన్ని కేటాయించి ఆ సభను విజయవంతం చేస్తారని తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, ముమ్మిడివాడ చించోపురం మాదిగ, అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్. జై మహాజన్.